అని చెప్తాడు. వీడు అనుకుంటాడు నిజమే కదా అనుకుంటుంది మన అమ్మాయి, మన అమ్మాయి బొట్టు పోతుంది, మన అమ్మాయి గాజులు పోతాయి, తలలో పూలు పోతాయి, అమ్మా నేను చర్చికి పోతా అంటారు. మనం ధర్మం చెప్పని కారణంగా మానసికమైనటువంటి వికాసం రాష్ట్రీయ స్వయం సేవక్ చేస్తుంది. మన కుటుంబాల్లో చేయాల్సిన పని కుటుంబంలో చెప్పాలి, చిన్న పాపకు చెప్పాలి, రాముడు మనకు ఆదర్శము, రాముడు ధర్మము, కృష్ణుడు ధర్మము, మన చరిత్ర ఇది. మహాభారతం కథ కాదు, రామాయణం పుట్టు పురాణం కాదు, అది చరిత్ర, మన చరిత్ర అని చెప్పగలగాలి. కాబట్టి వందవ సంవత్సరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ఐదు విషయాల్లో ఈ దేశం యొక్క ఉన్నతి కోసం, ఈ దేశ ప్రజల యొక్క ఉన్నతి కోసం ఐదు విషయాలను ఈరోజు ప్రజల ముందు ప్రతిపాదించింది. ఒకటి ఏంటంటే ఇందాక మనం చెప్పినాం, కుటుంబం యొక్క ప్రబోధన. కుటుంబంలో కొడుకు ఐఐటికి ఆరింటికి పోతే ఆరింటి దాకా స్కూల్లో ఉంటాడు, ఆయన జాబుకు పోతాడు, ఈమె ఏమో సీరియళ్ళలో బిజీగా ఉంటుంది. ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. కానీ కలిసి కాసేపు కూర్చొని మాట్లాడే అవకాశం ఎప్పుడు ఉంటుందంటే కలిసి అన్నం తిన్నారనుకోండి, పొద్దున సాయంత్రమో వారానికి ఒకసారో రెండు సార్లు కలిసి కాసేపు కూర్చొని ఫోన్ పక్కన పెట్టి మాట్లాడితే రిలేషన్స్ తెలుస్తాయి. చాలామంది పెళ్ళిలోకి పోతున్నాం, చనిపోతాను పెడుతున్నాం, మీ బాబు ఎందుకు, మా బాబు రాలేదండి, మా బాబు ఐఐటి చదువుతున్నాడు న్యూ విజన్ స్కూల్లో, మా బాబు ఆర్వెస్ట్ స్కూల్లో చదువుతున్నాడండి, వాడికి సెలవులు ఉండవండి. వీడికి రిలేషన్స్ తెలియదు, వీడికి మేనత్తోడు తెలియదు, మేనమామడు తెలియదు, అత్తోడు తెలియదు, మామోడు తెలియదు. కాబట్టి కుటుంబం యొక్క బలం ఎక్కడ ఉంటుందంటే, కుటుంబం యొక్క శక్తి ఎక్కడ ఉంటుందంటే, కుటుంబం నలుగురు ఉన్నటువంటి వాళ్ళు కలిసి కాసేపు భోజనం చేస్తూనో కలిసి ఉంటేనే ఉంటుంది. వారానికి ఒకసారి, నెలకోసారి అందరూ గుడికి పోతారు. ఇప్పుడు తొమ్మిదిన్నరకు పదింటికో ఇంట్లో పందించుకొని గుడికి పోయి హనుమాన్ చాలీసా చదువుతుంది. ఆయన ఉద్యోగాన్ని పోయేటప్పుడు చెప్పులు ఇడిచి రోడ్డు మీద నుంచి దండం పెట్టుకొని పోతాడు. కానీ వారానికి ఒకసారి నెలకోసారి కలిసి గుడికి పోయి నరసింహస్వామి గుడి దగ్గర మన రామగిరి రామాలయం దగ్గర కూర్చొని దేవుడు దండం పెట్టి కాసేపు కూర్చొని మాట్లాడుతా మాట్లాడుకుంటుంటే మన ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రాముడు తెలుస్తాడు, కృష్ణుడు తెలుస్తాడు మన పిల్లలకి. రెండో విషయము స్వదేశీ. మన కేక్ తినాలంటే కేక్ తినొచ్చు, కానీ కేక్ ఆధారంగా మన బర్త్డేలు ఉండకూడదు. పుట్టినరోజు ఏమవుతుందంటే కేక్ ఆధారం అయిపోతుంది. కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అరిస్తే చేసుకోవచ్చు, కేక్ తినొచ్చు, కేక్ కట్ చేసి తప్పు కాకపోవచ్చు. కానీ కేక్ నీ పుట్టినరోజుకి ఆధారం కాకూడదు. నీ పుట్టినరోజుకి ఆధారం కావాల్సింది దీపం ఆధారం కావాలి. ఇంట్లో వాళ్ళతో దీపం పెట్టించి దేవుడి దగ్గర తీసుకుపోయి దీపం పెట్టించి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని గుడికెళ్ళి మీ తల్లిదండ్రులకి వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు తాతలకి దండం పెట్టించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకునేటటువంటి సంస్కృతి స్వీయ సంస్కృతి. స్వదేశీ కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం రెండో విధానం ఇస్తుంది. మూడోది పౌర విధులు. రెడ్ లైట్ వేసి ఉంటుంది, మనకు అర్జెంట్ పని ఉంటుంది, మనం ఒక్క నిమిషం లేట్ అయితే అక్కడ ప్రపంచ యుద్ధం వచ్చేస్తున్న లెవెల్లో వెళ్ళిపోతాం. మన వల్ల ఇంకొకటికి యాక్సిడెంట్ అవుతుంది, మనకి యాక్సిడెంట్ అవుతుంది, మన కుటుంబం నష్టపోతుంది. ఏదైతే ప్రభుత్వం యొక్క విధులు అయితే ఉన్నాయో, మన విధులు అయితే ఉన్నాయో, మన హక్కుల కోసం ఏ విధంగా అయితే చేస్తామో మన విధుల కోసం కూడా మనం వాటి మీద నిలబడగలగాలి.
నాలుగవది సమరసత. చాలామంది చెప్తుంటాం, ఈరోజు అంటరానితనం గురించి చాలామంది చెప్తుంటాం. మా ఇంట్లో మేము అంటరానితనం పాటించమండి అని చెప్తాం. కానీ ఒకటి మనం ఆలోచించాలా, మన ఇంట్లో మన పని మనిషో లేకపోతే మన డ్రైవరో తాగేటటువంటి టీ గ్లాసో తినేటటువంటి ప్లేటో మన ఇంట్లో ప్లేట్ అవుతుందా, సపరేట్ ఉంటుందా? ఎక్కడ పోతుంది నీ సంస్కృతి? నువ్వు హోటల్లో పోయి తింటావు, ఏ ఏ ప్లేట్లోనే తింటావు, కానీ నీ ఇంట్లో నీ డ్రైవర్కి సపరేట్ ప్లేట్ ఉంటుంది, నీ పని మనిషికి సపరేట్ గ్లాస్ ఉంటుంది. కానీ హిందూ సమాజం యొక్క ఐక్యత ఎక్కడైతుందో, సంఘటన ఎక్కడైతే ఉంటుందో మన కుటుంబం నుంచి ప్రారంభమవ్వాలి. పెద్ద పెద్ద ఉపన్యాసాలు నాలాగా ఇవ్వచ్చు, కానీ ఇంట్లో మనం ప్రారంభం కానప్పుడు, ఇంట్లో కుటుంబం కలిసి కూర్చొని తిన్నప్పుడు, ఇంట్లో ఉన్నటువంటి నీ ఇంట్లో పనిచేసేటటువంటి వ్యక్తికి నువ్వు నువ్వు సపరేటమైనటువంటి గ్లాసు పెట్టే పరిస్థితి ఉన్నప్పుడు సంఘటన సాధ్యపడదు. సంఘటన హిందూ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషలకి అతీతంగా సంఘటన కావాలంటే ఇంట్లో నుంచి ప్రారంభం అవ్వాలి. దీనికోసం సమాజంలో మార్పు కాదు, ఇంట్లో నుంచి మార్పు అవ్వాలి. కాబట్టి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఇస్తున్నటువంటి ఈ సందేశంతో ఈ సంక్రాంతి ఉత్సవాన్ని మనం జరుపుకుందాం. మనం కుటుంబంలో చెప్దాం, మనలో మార్పుని, సమాజం మారాలంటే మనం మారాలి. అందరూ మార్పును కోరుకుంటాం, కానీ మనం మారాలని కోరుకోం. మనం మారే ప్రయత్నం చేద్దాం. సంక్రాంతి మార్పుకు చిహ్నం కాబట్టి మనం మారటానికి ప్రయత్నం చేస్తాం. భారత్ మాతాకి జై. ప్రార్థన మురళి గారు.